రామరాజు చిన్న కూతుర్ని పెళ్లి చేసుకోమని విశ్వాన్ని అడిగిన భద్రావతి. నిజంగానే రామరాజు చిన్న కూతుర్ని పెళ్లి చేసుకోమని భద్రావతి విశ్వాన్ని అడిగిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సాగర్ అయితే ఇక ఎగ్జామ్ రాయడానికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇక ఇచ్చిన పేపర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి, పేపర్ అంతా కూడా నేను చదివిన ఏమీ కూడా రావలేదు, పగలే చుక్కలు కనిపించడం అంటే ఇదేనేమో అని అంటూ సాగర్ అయితే ఇక టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే కిటికీలో నుంచి నర్మద అయితే సాగర్ని పిలుస్తూ ఉంటుంది. పేపర్ ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే పేపర్ బాగా వచ్చింది. ఏం బాగా వచ్చింది నర్మద, నువ్వేమో నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నావు, కానీ ఇక్కడ పేపర్ టఫ్గా ఉంది, నేను ఈ ఎగ్జామ్ పాస్ అవనని నాకు అర్థమైపోతుంది అని నర్మద వైపు చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటాడు. నర్మద అయితే బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి లవ్ సింబల్ అయితే పెడుతుంది. అప్పుడే తను కూడా లవ్ సింబల్ పెడతాడు సాగర్. ఇంతలో అక్కడే ఉన్న ప్రొఫెసర్ వచ్చి, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఏమన్నా చీటీలు రాసుకొచ్చావా అని అనగానే, సార్ చీటీలు రాసే ఓపిక నాకు లేదు సార్, నా ముఖం చూస్తే మీకు అలా అనిపిస్తుందా అని అంటూ ఉంటే, లేకపోతే కిటికీలో నుంచి ఎవరైనా స్లిప్పులు లోపలికి విసిరేస్తారన్నారని చూస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. సార్ నేను చూస్తుంది నా వైఫ్ని సార్, తను నాకు ఆల్ the best చెప్తుంది, నా వైఫ్ని చూస్తూ అలా ఉండిపోయాను అని అంటూ ఉంటే, ఇంటికి వెళ్ళాక తీరిగ్గా మీ వైఫ్ని కూర్చోబెట్టుకొని చూసుకుందువులే, ఇప్పుడు ఎగ్జామ్ రాయ్ అని ప్రొఫెసర్ అయితే అంటాడు. అప్పుడే తను చేసిన ఛాలెంజ్ని గుర్తు చేసుకొని ఎగ్జామ్ అయితే మొదలు పెడతాడు సాగర్ అయితే. ఇక ఎగ్జామ్ అంతా కూడా పూర్తి చేసుకొని బయటికైతే వస్తాడు. అప్పుడే నర్మదా అయితే ఎగ్జామ్ బాగా రాసావా, ఎలా రాసావు ఏంటి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళిద్దరిని ఫాలో అవుతూ వచ్చిన వల్లి అయితే సాగర్ ఎగ్జామ్కి రాయడానికి వచ్చాడని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. వీళ్ళు పొరుగురు ఊరికి వెళ్తున్నామని మావయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంది, ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాయడం కోసమా? ఈవిడ గారు తన భర్తని ఉద్యోగం చేయించడానికి ఎగ్జామ్ రాయిస్తుందన్నమాట. ఎంత నాటకం ఆడారు, ఎంత మోసం చేశారు. నేను ముందు నుంచి నాకు అనుమానంగానే ఉంది వీళ్ళిద్దరూ ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారని. అందుకని ఈ ఎగ్జామ్ రాయడానికే దేవుడి దగ్గర లెటర్ పెట్టి మరీ దండం పెట్టుకున్నారు. కానీ మావయ్య గారి దగ్గర నేను ఇరికించేసరికి అదేదో స్లిప్ని బయటికి తీసి సాగర్ మర్ది గారు తప్పించుకున్నారు. చెప్తా మీ సంగతి, మావయ్య గారికి తెలియకుండా ఉద్యోగం చెయ్యాలనుకుంటున్నారు, అది కూడా నర్మద మాట విని కదా.
అని అంటూ వల్లి అయితే ఇక వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. అలా వల్లి వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండంగానే ఇంతలో ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ అటువైపుకే వస్తుంది. అప్పుడే కళ్యాణ్ అయితే వల్లిని ఢీకొంటాడు. ఇక వల్లిని ఢీకొట్టి వల్లికి కింద పడేలా చేస్తాడు. ఇక కళ్యాణ్ అక్కడి నుంచి పారిపోతాడు. రేయ్, కళ్ళు కనిపించడం లేదా, అలా గుద్దేసి వెళ్ళిపోతావేంట్రా అని కళ్యాణ్ని తిడుతూ ఉంటుంది వల్లి. ఇంతలో రేయ్ ఆగరా అంటూ కర్ర పట్టుకొని వస్తూ ఉంటుంది ప్రేమ అయితే. అలా కర్ర పట్టుకొని ప్రేమ తరుముకుంటూ వస్తూ ఉండడం చూసి ప్రేమ అంటూ షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అలా ప్రేమ ఎవరో ఒక అతన్ని తరుముకుంటూ వెళ్తుందని తెలుసుకొని వల్లి షాక్ అయిపోతూ అనుకుంటూ ఉంటుంది, అసలు ప్రేమ ఏంటి, అతన్ని ఎందుకు కొట్టడానికి తరుముకుంటూ వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది, ఏదో జరుగుతుంది, అవేంటో తెలుసుకుంటాను అని అనుకుంటూ ఉంటూ వల్లి అయితే నర్మదా సాగర్ వైపు చూస్తుంది. ఇక నర్మదా సాగర్ అయితే అక్కడ కనిపించరు. వాళ్ళిద్దరూ కనిపించకపోయేసరికి వీళ్ళిద్దరూ తప్పించుకున్నారే, ఎక్కడికి వెళ్ళుంటారు అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. తర్వాత ఇక వల్లి అలా అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక ధీరజ్ ఫ్రెండ్కి అయితే ప్రేమ కళ్యాణ్ని తరుముకుంటూ వెళ్ళడం కనిపిస్తుంది. అప్పుడే ధీరజ్కి ఫోన్ చేస్తాడు వాళ్ళ ఫ్రెండ్ అయితే. మీ వైఫ్ ప్రేమ ఎవరినో రోడ్డు మీద తరుముకుంటూ వెళ్తుందిరా అని అనగానే ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు ధీరజ్. అవునరా, నువ్వు తొందరగా రా అని అంటూ ఉంటాడు. అప్పుడే ధీరజ్ అయితే అక్కడికి వస్తాడు. ఇక ప్రేమ నుంచి తప్పించుకొని కళ్యాణ్ అయితే పారిపోతాడు. పరిగెత్తుతూ కింద పడిపోతుంది ప్రేమ. అప్పుడే వచ్చిన ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇక ప్రేమని చూసి అయ్యో రక్తం కూడా వస్తుంది, ప్రేమ ప్రేమ అంటూ గట్టిగా అరుస్తాడు. అప్పుడే ఇక కళ్యాణ్ ధ్యాసలో నుంచి బయటికి వస్తుంది ప్రేమ. పద హాస్పిటల్కి వెళ్దామని ప్రేమని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తర్వాత నర్మదా సాగర్ ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉండగా, నువ్వు ఎగ్జామ్ రాసావు, ఇక నాకు చాలా హ్యాపీగా ఉంది సాగర్, ఈరోజు చెప్పలేనంత ఆనందంగా ఉంది అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే మౌనంగా ఉంటాడు. ఏంటి సాగర్, నా మట్టికి నేను ఏదేదో మాట్లాడుతున్నాను, నువ్వు మాత్రం అలా మౌనంగా ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సాగర్ అయితే I'm sorry Narmada, నేను ఎగ్జామ్ సరిగ్గా రాయలేదు, నాకు దాంట్లో ఏ క్వశ్చన్స్ కూడా రావు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే.
ఏదో నేను సాధిస్తానని నిన్ను సంతోష పెట్టాలని చెప్పి మీ నాన్నకి మాట ఇచ్చాను. నీ దగ్గర కూడా గవర్నమెంట్ జాబు కొడతానని మాట ఇచ్చాను. కానీ తీరా దిగేసరికి అది ఇంత కష్టంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, దీనికి ఇంత కంగారు పడిపోతున్నావు సాగర్, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావో? నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఈ ఎగ్జామ్ రాకపోతే ఇంకో ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి రాద్దువు కానీ ఇప్పుడంటే మన ఇంట్లో జరుగుతున్న పరిస్థితుల కారణంగా చదవలేకపోయావు. కానీ సెకండ్ దానికి మాత్రం దగ్గరుండి జాగ్రత్తగా అన్నీ చదువు. అప్పుడు నువ్వు తప్పకుండా పాస్ అవుతావు, గవర్నమెంట్ జాబు కొడతావు, నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే నర్మద మాటలు విని సాగర్ అయితే ఇక నర్మదతో అంటూ ఉంటాడు, నా మీద నాకే లేని నమ్మకాన్ని నువ్వు పెట్టుకున్నావు, నమ్మకంగా నేను జాబు కొడతానని అంటున్నావు అని అంటూ ఉంటే, చూడు ఎప్పుడూ కూడా మనం ఇలా దిగజారిపోయినట్టు మాట్లాడకూడదు. ఈ ఛాన్స్ పోతే మరొక ఛాన్స్ ఉంది కదా, అప్పుడు నీ సత్తా ఏంటో నిరూపించుకుందువు గాని అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక నర్మద భుజాల మీద చెయ్యి వేసి, చాలు నర్మద, నువ్వు నాకు ధైర్యాన్ని ఇచ్చావు, మళ్ళీ ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయ్యి తప్పకుండా నేను రాస్తాను అని సాగర్ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నర్మద అయితే, చాలు బాబు చాలు, ఇప్పుడు మనల్ని ఇలా ఎవరైనా చూశారంటే వెళ్ళి మీ నాన్నకి మనం రోడ్డు మీద రొమాన్స్ చేసుకుంటున్నామని చెప్పేస్తారు, అప్పుడు మావయ్య పంచాయతీ పెడతారు, ఇవన్నీ అవసరమంటారా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక సాగర్ అయితే, చూడు నర్మద, ఇలాంటి రోజులు మళ్ళీ వస్తాయి, నేను కూడా గవర్నమెంట్ జాబు సంపాదిస్తాను, గవర్నమెంట్ జాబు సంపాదించిన మొదటి శాలరీతోనే నేను ఒక కారు కొంటాను, ఆ కారులో మనమిద్దరమే, అప్పుడు మనం రొమాన్స్ చేసుకున్న ఎవరికీ కనిపించము అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. అప్పుడే ఇక నర్మద అయితే, అబ్బో నీకు చాలా తెలివితేటలున్నాయి అని అంటూ ఉంటుంది. మరి నీకన్నానా అని చెప్తూ ఉంటాడు సాగర్. నువ్వు జాబు కొడుతున్నావు, తరువాత కారు కొంటున్నావు, మనమిద్దరం హ్యాపీగా ఉండబోతున్నాము, నాకు తెలుస్తుంది అని అంటూ ఉంటుంది నర్మద. అలా ఇద్దరూ కూడా సంతోషంగా ఉంటారు. మరొక పక్క ప్రేమని హాస్పిటల్కి తీసుకొస్తాడు ధీరజ్ అయితే. ఏం కంగారు పడకండి మేడం, చిన్న దెబ్బే తగ్గిపోతుంది అని నర్సు చెప్తుంది. అలా నర్సు చెప్పి వెళ్ళిపోయిన తరువాత, ఏమైంది ప్రేమ, మొన్నటికి మొన్న అర్ధరాత్రి రోడ్డు మీద పరిగెత్తుకుంటూ దీన పరిస్థితిలో కనిపించావు, ఇప్పుడు ఎవరినో తరుముతూ ఈరోజు ఇలా గాయం చేసుకున్నావు. నీకు నిన్ను ఏదో తెలియని ఒక భయం వెంబడించి పీడిస్తుంది, నీకు నరకం చూపిస్తుంది. అసలు ఏమైంది ప్రేమ, నాకన్నా చెప్పు అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అయినా సరే ప్రేమ మౌనంగా ఉంటుంది. మౌనంగా ఉన్న ప్రేమని చూసి అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఇలా ఎందుకు నువ్వు మౌనంగా ఉంటున్నావో, ఎవరితో మాట్లాడకుండా సంతోషంగా ఉండకుండా తిండి కూడా సరిగ్గా తినకుండా అసలు ఎందుకు నువ్వు ఇలా అవుతున్నావో చెప్పు ప్రేమ, చెప్పు, ఎందుకు నువ్వు ఇలా అవుతున్నావో అని అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. నిన్ను పట్టి పీడిస్తున్న ఆ భయం ఏంటి, నువ్వు ఎవరిని తరుముకుంటూ వెళ్తున్నావో, అసలు ఎవరు అని అడుగుతూ ఉంటాడు. నీకు కష్టం వస్తే నాకు కష్టం వచ్చినట్టే, నువ్వు అలా బాధపడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. అసలు నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. మౌనాన్ని వీడి నువ్వు నీ సమస్య ఏంటో నాకు చెప్పుకో ప్రేమ. ఆ సమస్య ఎలాంటిదైనా సరే ఎదిరించి పోరాడతాను, నీకోసం యుద్ధం చేస్తాను. నువ్వు నాకు ముఖ్యం ప్రేమ, నీకేదైనా జరిగితే నేను తట్టుకోలేను అని అంటూ ఉంటాడు సాగర్ అయితే. ఇక సాగర్ అన్న మాటలకి ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది, చాలా ఏడుస్తూ ఉంటుంది. మనం హోటల్లో ఉన్న వీడియోని ఎవరికైనా చూపిస్తే మన ఇద్దరి మధ్య ఏదో తప్పు జరిగింది అనుకుంటారు అంటూ కళ్యాణ్ పంపిన వీడియోని, తను అడిగిన మాటల్ని అన్నీ కూడా గుర్తు చేసుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది తప్ప సమాధానం చెప్పదు ధీరజ్కి. నువ్వు ఇలా మౌనంగా ఉంటే కుదరదు ప్రేమ, నిజం చెప్పు అని ఎంత అడిగినా సరే అస్సలు కూడా నోరు విప్పి నిజమైతే చెప్పదు. అప్పుడే ధీరజ్ అయితే, చూడు నువ్వు నిజాన్ని చెప్పకపోతే ఎలా ప్రేమ, నీకేదైనా జరగరాంది జరిగితే నేను తట్టుకోలేను, నీ కష్టంలో పాలు పంచుకుంటాను అంటే నీ బాధని నాతో పంచుకోవా, నీకు నేను ఏమీ కానా, చెప్పు ప్రేమ చెప్పు అని అడుగుతూ ఉన్నా సరే అస్సలు కూడా సమాధానం చెప్పదు. అక్కడి నుంచి తను బయటికి వచ్చేస్తుంది. అప్పుడే ధీరజ్ అయితే అసలు ప్రేమని ఇబ్బంది పెడుతున్న ఆ కష్టమేంటి, ఎందుకు తను అంతలా అల్లాడిపోతుంది, ఏదో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్ అలా అన్న తర్వాత వేదవతి, రామరాజు, తన చిన్న కూతురు అమూల్య బయట కూర్చొని సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ఎదురింటి నుంచి భద్రావతి వాళ్ళని చూస్తూ కళ్ళంట నీళ్లు తెచ్చుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వ, ఏంటత్తా ఇక్కడి నుంచొని అలా బాధపడుతున్నారేంటి, ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఆ రామరాజుని నేను సంతోషంగా ఉండనివ్వనురా. రామరాజు మన కుటుంబానికి చేసిన ద్రోహాన్ని నేను మర్చిపోలేకపోతున్నాను. వాడికి కూడా అలాంటి బాధే ఇవ్వాలి. మనం ఎన్ని సంవత్సరాలు పడుతున్న వేదన రామరాజు కూడా అనుభవించాలి. అందుకు నువ్వు ఒక పని చెయ్యాలి అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక రామరాజు అయితే తన కూతురుతో సరదాగా ఉంటూ ఉంటాడు. ఇక విశ్వ అయితే చెప్పత్తా ఏం చెయ్యాలని అనడంతో నువ్వు రామరాజు చిన్న కూతురు అమూల్యని ప్రేమ ట్రాపులో పడేసి పెళ్లి చేసుకోవాలి అని భద్రావతి అంటుంది. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు విశ్వ. ఏం మాట్లాడుతున్నావత్తా అని అనగానే, అవునరా, దాన్ని ప్రేమ ట్రాపులో పడేసి నువ్వు పెళ్లి చేసుకొని దాన్ని ఇంటికి బానిసగా తీసుకురావాలి. ఇక్కడ కూతురు ఏడ్చే ఏడుపులు రామరాజు విని ప్రతిరోజు నరకం నరకం అనుభవించాలిరా. మనకి వచ్చిన బాధ వాడికి కూడా రావాలి అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. దానికి ఇక తను కూడా ఒప్పుకుంటాడు. విశ్వ కూడా అమూల్యని పెళ్లి చేసుకోవడానికి. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో విశ్వ అమూల్యని ప్రేమలో పడేసి పెళ్లి చేసుకోబోతున్నాడా, అసలు ఏం
జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.